Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఒక మంత్ నుండి తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు కాస్త మళ్ళీ నిన్న సాయంత్రం, నిన్న పొద్దున్న తగ్గింది కాస్త నిన్న సాయంత్రం పెరిగింది, మళ్ళీ ఈరోజు మార్నింగ్ పెరిగింది. మరి ఇలా తగ్గడానికి కారణాలు అయితే చాలా ఉన్నాయి. మరి హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఈరోజు పెరిగాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో తప్ప తప్పకుండా బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు చెప్పబడతాయి. మీరు మార్కెట్లోకి వెళ్ళి ఆరు కొత్త షాప్స్లోకి వెళ్ళి అడిగినా కూడా ఇదే రేట్ చెప్పబడుతుంది. And plus three percent G S T మీరు యాడ్ యాడ్ అయితే చేసుకోవాలి. నేను వితౌట్ త్రీ పర్సెంట్ జిఎస్టీ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇచ్చే ఒక లక్ష నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ మిస్ కాకుండా గోల్డ్ సెలబ్రేట్ పొందొచ్చు. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది. పన్నెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే తొంభై రెండు వేల పది రూపాయలకి సేల్ అవుతుంది. తొమ్మిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు గత రెండు రోజులుగా ఐదు వేల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకున్న ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష అరవై ఐదు వేల రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.